Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani operation success, కానీ వైద్యుల బిగ్ అప్డేట్. మాజీ మంత్రి kodali nani ఆరోగ్యంపై వైద్యులు కీలక అంశాలను వెల్లడించారు. నానికి గుండె శస్త్రచికిత్స విజయవంతమైంది. ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో chief surgeon doctor Ramakant Pandey నేతృత్వంలో దాదాపు 8 గంటల పాటు బైపాస్ సర్జరీ నిర్వహించారు. సర్జరీ తరువాత kodali nani క్రమేణా కోలుకుంటున్నారు. కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నట్లు వెల్లడించారు. మాజీ సీఎం జగన్ వైద్యులతో మాట్లాడారు. ఇదే సమయంలో వైద్యులు నాని ఆరోగ్యం, ఆసుపత్రి చికిత్స గురించి కీలక సూచనలు చేశారు. గుండె ఆపరేషన్ తరువాత kodali nani ఆరోగ్యం నిలకడగా ఉంది. గుండె సంబంధిత సమస్యలతో హైదరాబాద్లో ఏఐజీలో చికిత్స తీసుకున్న నాని అక్కడ వచ్చిన సూచనల మేరకు వెంటనే ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్కు వెళ్లాలని డిసైడ్ అయ్యారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో ముంబైకి తరలించారు. ఈ నెల 2వ తేదీన ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో chief surgeon doctor Ramakant Pandey నేతృత్వంలో దాదాపు 8 గంటల పాటు బైపాస్ సర్జరీ నిర్వహించారు. గుండెలో 3 రక్తనాళాలు పూడికల కారణంగా బైపాస్ నిర్వహించినట్లు వైద్యులు వెల్లడించారు. కాగా ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో ఉన్న నాని ఆరోగ్య పరిస్థితిపైన మాజీ సీఎం జగన్ నిరంతరం ఆరా తీస్తున్నారు. కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నారు. ప్రస్తుతం నాని వేగంగా కోలుకుంటున్నారని, అవయవాలు బాగా స్పందిస్తున్నాయని వైద్యులు వెల్లడించారు. ఇదే సమయంలో వైద్యులు మరో కీలక సూచన చేశారు. నానికి మరో నెల రోజుల పాటు ఇదే ఆసుపత్రిలో చికిత్స అవసరమని సూచించారు. ఆసుపత్రిలోనే వైద్యుల పర్యవేక్షణలో ఉంటూ అవసరమైన పరీక్షలు చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఇందుకు కుటుంబ సభ్యులు అంగీకరించారు. గుండె సర్జరీ తరువాత శరీరంలో వస్తున్న మార్పులు, ఇతర ఆరోగ్య సమస్యలను గుర్తిస్తూ అవసరానికి అనుగుణంగా చికిత్స చేయాల్సి ఉంటుందని వైద్యులు వివరించినట్లు తెలుస్తోంది. అయితే నానికి చేసిన సర్జరీ సక్సెస్ కావడం పైన వైసీపీ నేతలు, నాని అనుచరులు సంతోషంతో ఉన్నారు. నెల రోజుల పాటు నాని ఆసుపత్రిలోనే ఉన్నా పూర్తిగా కోలుకొని తిరిగి రాజకీయంగా యాక్టివ్ కావాలని కోరుకుంటున్నారు. గుడివాడ వైసీపీ నేతలు నాని కుటుంబ సభ్యులతో టచ్లో ఉంటూ పార్టీ శ్రేణులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నారు. kodali nani ఆపరేషన్ వేళ ఆయన అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు. ఇప్పుడు నాని త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. మరో నెల రోజుల పాటు ముంబై ఆసుపత్రిలోనే kodali nani ఉండనున్నారు. పూర్తిగా మెరుగైన తరువాత డిశ్చార్జ్ చేయాలని వైద్యులు నిర్ణయించారు.